లింగాయపల్లిలో శ్రీరామ నామస్మరణం గురువందన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ సద్గురు స్వామి సమర్థ మహారాజ్ పాల్గొని భక్తులకు ప్రవచనాలు ఇస్తూ ప్రతి ఒక్కరూ దైవ చింతనలో భాగస్వాములు అవ్వాలని, శ్రీరాముడు యావత్ జగత్తుకు ఆదర్శప్రాయుడని, ప్రతి ఒక్కరూ శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని, ప్రతి ఒక్కరూ శ్రీరామ నామస్మరణంను అలవర్చుకోవాలంటూ తల్లిదండ్రులను గౌరవించాలి, సమాజంలో తల్లిదండ్రులను మించిన దైవం లేదని, సమాజంలో గురువుల యొక్క స్థానం చాలా ఉత్తమమైనదని, ప్రతి ఒక్కరూ గురువులను గౌరవించాలంటూ యావత్ సృష్టికి మూలం మహిళలు అని మహిళల యొక్క గొప్పతనాన్ని వివరించాడు. జీవితం చాలా విలువైనది కావున ప్రతి ఒక్కరూ ప్రేమను పంచుతూ సంతోషంగా అందరితో కలిసిమెలిసి ఉండాలి. మీరు జీవితంలో తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదంటూ ముందుకు సాగాలని వివరించాడు. ఈ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొనడం సభా ప్రాంగణమంతా రామనామ స్మరణంతో మారుమోగింది.
ఈ తమ్ముని మర్చిపోకండి, మీ తమ్ముని గుర్తుంచుకోండి. ఎప్పుడు ఈ తమ్ముడి దగ్గర, ఈ తమ్ముడు మీకు అమ్మగారి ఇల్లు అంటాడు. మీరు ఎప్పుడన్నా రావచ్చు, ఈ తమ్ముడిని కలవచ్చు, ఈ తమ్మునితో మాట్లాడవచ్చు. ఈ తమ్ముడు ఉన్నంతసేపు ఏదైనా. అందుకనే నేనున్నంతసేపు భయాన్ని మీ దగ్గరికి తీసుకురాకండి. భయం ఎప్పుడైతే మీరు పడుతున్నారో మరణం మీ దగ్గరికి వస్తుంటది. జాగ్రత్త. భయం తీస్తారా ఉంచుకుంటారా? ఇంకా చెల్లెలు, ఇంకా బలం లేదా? ఇంకా అమ్మా. శ్రీ.